నేను doctor Anuradha, senior consultant in obstetrics and gynaecology at Paramitha Women and Children Hospital. ఇవాళ నేను మీకు ఏం food తినాలి డ్యూరింగ్ pregnancy are లేదంటే డెలివరీ అయిన తర్వాత కూడా. సో యూజువలీ ఫస్ట్ 3 నెలల్లో ఆర్ ఈవెన్ డ్యూరింగ్ మొత్తం 9 నెలల్లో కూడా మీరు చేయవలసింది మీ ఇంట్లో ఉన్న ఆహారమే తినండి. ఎన్షూర్ ఆ రోజు అంటే పప్పు ఉండాలి, rice, chapati, fruits, vegetables, milk, curds ఇవి డెఫినెట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇది కాకుండా మీరు వీలైతే డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ మీరు అవాయిడ్ చేయవలసింది ఎక్కువ పుల్లగా, కారం, మసాలాలు అవాయిడ్ చేసుకోండి. ఫ్రూట్స్లో అయితే మీరు పపాయ అంటే రా పపాయ అంటే పండు కాయని పపాయ లేదంటే పైనాపిల్ కంప్లీట్గా తినకూడదు. అండ్ మీరు ఆల్సో ఆల్కహాల్ అసలు తీసుకోకూడదు. కాఫీ కూడా వీలైనంత వరకు ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. అండ్ ఆల్కహాల్ అట్లాంటిది ఏమైనా అలవాటు ఉన్నా కూడా తీసుకోకూడదు. స్మోకింగ్ కూడా చేయకూడదు, ఇది definite. And next thing is మీరు అవుట్ సైడ్ food వీలైనంత వరకు అవాయిడ్ చేసుకోండి. ఇంట్లో వంట చేసుకుందే తినండి. మీకు ఏదైనా బయట food తినాలనిపించినా కూడా వీలైనంత వరకు ఇంట్లో చేసుకొని తినేసేయండి. ఎందుకంటే మెయిన్ ప్రాబ్లమ్ is క్లీన్గా ఉండదు బయట, వాటర్ ఎలాంటిది వాడతారో మనకు తెలియదు, ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. అండ్ ఆల్సో సరిగ్గా కుక్ కాని food, వంట సరిగ్గా దాన్ని మంచిగా బాయిల్ చేయని food అయితే కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఇంట్లో food తీసుకోండి. అండ్ చాలామంది మదర్స్ మిల్క్ పౌడర్ రాలేదు అని అడుగుతారు. సో మీరు మిల్క్ పౌడర్ కంటే ఇంట్లోనే మీరు డ్రై ఫ్రూట్స్ తోటి పౌడర్ చేసుకొని మీ మిల్క్లో యాడ్ చేసుకొని తినగలిగితే ఇంకా బెటర్. స్పెసిఫిక్లీ ఫస్ట్ 3 నెలల్లో చాలామంది మదర్స్ తను ఏమి తినట్లేదు ఏం తినట్లేదు అని చెప్తారు. ఇది పెట్టినా తినట్లే, అది కూడా తినట్లే అంటే చాలా ఇబ్బంది ఉంటుంది ఫస్ట్ 3 మంత్స్లో వాంతి సెన్సేషన్ ఇవన్నిటితోటి. కాబట్టి వాళ్ళకి నచ్చిన food పెట్టండి, కానీ అట్ the same time బాగా కారం, పులుపు అవి మసాలాలు ఉండకుండా చూసుకోవాలి. రోజు తను if not solids అన్నం లాంటివి తినలేకపోయినా కూడా అట్లీస్ట్ లిక్విడ్స్ అయినా తీసుకోవచ్చు. లిక్విడ్స్ అంటే వాటర్ అయినా సరే, మజ్జిగ అయినా సరే, నిమ్మరసం అయినా సరే, కొబ్బరి నీళ్ళైనా సరే, జ్యూసెస్ అయినా సరే, ఏవైనా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. తనకి యూరిన్ మూత్రం అనేది ఫ్రీగా ఉండాలి, మోషన్ కూడా ఫ్రీగా ఉండాలి, ఇవి చాలా ఇంపార్టెంట్. అండ్ అదర్వైజ్ ఎక్కువ ఫోర్స్ చేయకూడదు, వాళ్ళకి నచ్చింది తిననివ్వండి. అండ్ స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్ అంటాం, అంటే కొద్ది కొద్దిగా తినటం, రోజంతా కొంచెం కొంచెం, ఒకేసారి వాళ్ళు ఫుల్ మీల్స్ తీసుకోలేకపోతారు. సో ఎవ్రీ 1-2 అవర్స్కి కొద్ది కొద్దిగా తింటే వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. So don't put any pressure on the మీరు ప్రెగ్నెంట్ కాబట్టి ఇది తినాలి అది తినాలి అనేది మాత్రం it's not required. Every day healthy food తింటే, క్లీన్ అండ్ healthy food తింటే చాలా మంచిది వాళ్ళకి. This is during pregnancy. And మీరు pregnancy అంటే 9 నెలలు దగ్గరకు వస్తూ ఉండగా పొట్ట పెరుగుతూ ఉంటుంది కాబట్టి అసిడిటీ కూడా ఎక్కువగా అవుతూ ఉంటుంది. సో మీరు తిన్న వెంటనే కూడా నిద్రపోకూడదు ఆర్ పడుకోకూడదు, or at least just sit down, ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా కూర్చొని Wait for some time, దాని తర్వాత మీరు కొంచెం వాకింగ్ అట్లా చేసుకున్నాక దాని తర్వాత మీరు పడుకోవచ్చు. సో తిన్న వెంటనే మాత్రం అసలు పడుకోకండి, ఎందుకంటే మీకు అసిడిటీ ఎక్కువైపోయి కడుపులో మంట, నొప్పి అనేది జరగటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి అన్నట్టు. అండ్ డెలివరీ అయిన తర్వాత మీరు అగైన్ the same thing, చాలా అపోహలు ఉంటాయి, ఇది తినకూడదు అది తినకూడదు అనేది. బట్ ఏం చెప్తామంటే ఫస్ట్ ఆ 6 వారాలు అనేది ఈజీగా అరిగే food తినొచ్చు. అండ్ అన్ని కూరగాయలు కూడా తీసుకోవచ్చు. ఫ్రూట్స్లో పపాయ, యాపిల్ లాంటివి తీసుకోవచ్చు. అండ్ వన్స్ వాళ్ళకి మోషన్ ఫ్రీగానే వెళ్ళగలుగుతున్నారు అని అంటే వాళ్ళు చపాతీ, ఇడ్లీ, ఉప్మా, దోశ ఇవన్నీ కూడా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నాన్ వెజ్ లాంటిది వాళ్ళకి ఈజీగా అరుగుతే ఓకే, వాళ్ళకి రెగ్యులర్గా అలవాటు ఉన్న వాళ్ళైతే తీసుకోండి, కానీ అలవాటు లేకపోతే అవాయిడ్ చేసుకోండి. మిల్క్ తీసుకోవచ్చు, మజ్జిగ కూడా పొద్దున్న తోడుపెట్టింది మధ్యాహ్నం వరకల్లా పల్సగా చేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని తాగొచ్చు, ఏం ప్రాబ్లం లేదు.